హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా మేకలు పొట్టేలు పిల్లలు అయితే ఎన్ని పొట్టేలు పిల్లలు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేది మొత్తం టోటల్ మనకి 80 పొట్టేలు బెదర్. మొత్తం మనకి 4 నెలలు 5 నెలలు బెదర్, 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు అనేది మొత్తం టోటల్ మనకి 80 పొట్టేలు పిల్లలు అయితే మనకు అమ్మకానుకోండి. ఈ 80 పొట్టేలు పిల్లలు అనేది మన సబ్స్క్రైబర్కి నేనే ఇప్పించాను బ్రదర్. ఈ పిల్లలు అనేది నేనే మన సబ్స్క్రైబర్కి పల్లెల్లో రైతుల దగ్గర 2 వారాలు అనేది ఇప్పించాను అన్న వాళ్ళకి. ఒక బ్యాచ్ 50, ఒక బ్యాచ్ 30, మొత్తం వచ్చేసి 80 పొట్టేల పిల్లలు అది నేనే మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను. పల్లెల్లో మా ఏరియా చుట్టుపక్కల పల్లెల్లో అనేది పిల్లలు అనేది నేనే రైతుల దగ్గర, రైతు దగ్గర ఉండే పిల్లలు అనేది నేనే ఇప్పించాను. ఈ కట్ట మొత్తం వచ్చేసి మనకి 80 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు మొత్తం 80 పొట్టేలు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. వీటికి అన్నవాళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన తర్వాత పీపీఆర్ వ్యాక్సిన్ అయితే వేసామని అన్నవాళ్ళు చెప్పారు. డిబార్మింగ్ పీపీఆర్ అనే వ్యాక్సిన్ అయితే ఖచ్చితంగా వేసామన్నా. ఇవి సేల్ పెట్టాలనుకుంటున్నాం, ఎవరైనా ఉంటే పంపించండి, లేదంటే వీడియో అనేది అప్లోడ్ చేయండి అని అన్నవాళ్ళు మనకు వీడియో అనేది పంపించారు. ఓకే, అన్నవాళ్ళు పంపించారు కాబట్టి ఇప్పించేటప్పుడు ఏ విధంగా అయితే ఇప్పిస్తామో సేల్ చేసేటప్పుడు కూడా అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను బ్రదర్. ఇప్పించిన తర్వాత మీరు ఎలా అయినా పోండి, మాకు అవసరం లేదు, మీరు అమ్ముకుంటారో నష్టపోతారో నేను అనుకోను. ఇప్పించేటప్పుడు అయితే ఏ విధంగా జాగ్రత్తగా ఇప్పిస్తానో అమ్మేటప్పుడు కూడా మీకు అమ్మి పెట్టే బాధ్యత కూడా నాదే ఉంటుంది. ఖచ్చితంగా ఎవరికైనా ఇప్పించినప్పుడు అమ్మాలి అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఒక వీడియో తీసి నాకు పంపించండి. ఇలా మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ జీవాల దగ్గరకు వచ్చి పిల్లలు గొర్రెలు అయితే వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఉన్నాయా ఏంటనే ప్రతిదీ చెక్ చేసుకోండి. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలన్నప్పుడు లైవ్ లేఖలు అనేది వెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. ఎందుకంటే నేను ఇప్పించిన పిల్లలైనా సరే, నేను చూపించే గొర్రెలైనా సరే, ఏవైనా సరే వీడియో చూసి కొనేదానికంటే లైవ్లోకి వెళ్ళేసి పిల్లల దగ్గరికి వెళ్ళి ప్రతి పిల్ల చూసుకొని మీకు నచ్చిన తర్వాత తీసుకోవచ్చు. లేదు కట్టకట్ట కాకుండా సెలెక్ట్ పరంగా కావాలనుకుంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది. ఈ కట్ట మొత్తం మనకి 80 పొట్టేళ్ళు, 4 మంత్స్ 5 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి బ్రదర్ లైవ్ వెయిట్ అనేది నేను ఇప్పించినప్పుడు 14 కిలోలు 15 కిలోలు లైవ్ ఉన్నాయి బ్రదర్. మనం ఇప్పించే రోజు అనేది మనకి 14 13 కిలోలు 15 కిలోల లోపల అనేది లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పే లైవ్ వెయిట్ ఎంత ఉందంటే 15 కిలోల పైన అనేది వస్తాయి బ్రదర్. మీరు ఇప్పించినప్పుడు 13 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇప్పుడు లైవ్ వెయిట్ చూసుకుంటే 16 18 కిలోలు కూడా కొన్ని వస్తున్నాయి. 15 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మన అన్న వాళ్ళు 15,500గా చెప్తున్నారు వారు. 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా, కర్నూలు దగ్గర డోన్ బ్రదర్. డోన్ దగ్గర అయితే మనకి ఫామ్లో అనేది ఈ 80 పొట్టేలు పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం వచ్చేసి 80 పొట్టేళ్ళు, జత ప్రైజ్ అనేది మనకి 15,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఎక్కువ బార్గింగ్ అనేది లేదన్న ఒక మంచి రీజనబుల్ రేట్కి అయితే రావచ్చు కట్ట కట్ట తీసుకుంటే. లేదు సెలెక్ట్ పరంగా తీసుకుంటే అది వేరే రేట్ అనేది ఉంటుంది అన్నారు. కాబట్టి అది ఏదైనా సరే లైవ్లోకి వెళ్ళండి, పిల్లలు చూసుకొని మీకు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు మధ్యలో బేరం సెట్ కాకపోతే నా నెంబర్కి కాల్ చేయండి. మీ మధ్యలో బేరం ఏదైనా ఉంటే నేను మాట్లాడతాను. అన్న వాళ్ళు ఒక మంచి రీజనబుల్ రేట్కి అయితే ఇచ్చేదానికి అవకాశం ఉంది. పీపీఆర్ వ్యాక్సిన్ వేశారు, పిల్లలన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఓకేనా? వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.